జై భీమ్ మిత్రులందరికీ. చాన్నాళ్ళ తర్వాత మిత్రులారా, ఈ మధ్య సోషల్ మీడియాలో చూసే ఉంటారు, మనం హాస్పిటల్ బెడ్ మీద పండుకొని ఉన్న ఫోటోలని నేను షేర్ చేశాను. అంటే మాట కూడా కొద్దిగా తడబడతా ఉంటుంది. నా ఫ్రెండ్ లిస్ట్లో ఉన్నోళ్ళు, ఫ్రెండ్ లిస్ట్లో లేని వాళ్ళకి చాలా వరకు VCK party గురించి కొద్దో గొప్ప తెలుసు. పైగా మిత్రులారా, ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక నేను ఎన్నో సమస్యల మీద స్పందించిన దాఖలాలు కూడా ఉన్నాయి, అది కూడా తెలుసు. సరే, ఓకే, ఎంత విషయం పక్కన పెడుతున్నా. ప్రస్తుతానికైతే మిత్రులారా, ఆరోగ్య పరిస్థితి కొద్దో గొప్ప పర్లేదు. ఏంటంటే దీనికి కారణం నేను తర్వాత వివరణ ఇస్తా. ఒక గట్టిగా మహా అయితే ఒక 3.5 రోజులే ఉన్న హాస్పిటల్లో. ఎందుకంటే ఆ 3.5 రోజులకే 50,000 దాకా ఏం వేసి ఉండారు బిల్లు. కార్పొరేట్ హాస్పిటల్ అంటే అది మనం తట్టుకునేది కాదు, పెట్టేది కాదు. అంత మనం తట్టుకోలేము, అదే తట్టుకునేది కాదని చెప్పి, మనకు అంత స్తోమత లేదని చెప్పి డిశ్చార్జ్ చేయమని చెప్పి ఎగనొక్కి వచ్చేసాను హాస్పిటల్ నుండి. ఎందుకంటే మనం ఏడో కూలినాలు చేసుకొని బతికే బతుకు, మనం ఏనాడు ఒకరికాడ దేహి అని లేదా ఒకడికి భజన చేసి 4 రూపాయలు అడుక్కు తినే బతుకైతే నాది కాదు. నేనున్న పార్టీ కూడా మన జాతి పార్టీ, ఆ విషయం కూడా మీకు తెలుసు. నేను ఏనాడు ఒకడికి భజన చేసినోడిని కాదు, చేయను కూడా. ఆ సంగతి కూడా నా మిత్రులకి చాలా వరకు అందరికి కూడా తెలిసిన విషయమే అది సంగతి. పైగా మిత్రులారా, నా పేరు చింతగుంట్ల ప్రభుదాసు. చింతగుంట్ల ప్రభుదాసు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎమ్మటే ఫస్ట్ హత్య, ఫస్ట్ మర్డర్ జరిగింది ప్రకాశం జిల్లాలో పేర్నమెట్టలో చింతగుంట్ల జీవన్ అని స్వయాన నా సొంత నా అన్న.
ఆ దెబ్బతో నేను సోషల్ మీడియాలోకి అడుగుపెట్టాను. ఇది వరకు సోషల్ మీడియా అనేది ఉంది కానీ నేను ఎప్పుడు వాడలేదు, పెద్దగా పట్టించుకోలే. అప్పుడు నేను అనుకున్నది ఏంటంటే, అరే కొద్దో గొప్ప చదువుకున్న నా ఇంట్లోనే ఇలా హత్య జరిగింది, అప్పుడు దాకా కూడా నాకు తెలియదు కులం అనేది ఉంది, ఇలా దాడులు చేస్తారు, ఇలా చంపుతారని కూడా నాకు తెలియదు. ఇది విషయం. అప్పటి నుండి మాలయువత ప్రకాశం జిల్లాతో నేను అడుగుపెట్టా. ఆ తర్వాత చింతగుంట్ల మాలయువత ప్రకాశం జిల్లానే చింతగుంట్ల ప్రభుదాసు అనే దాని కిందకి మార్చా. దాని నుండి ప్రభుదాస్ రెడ్డి VCK party అని దాని కిందకి మార్చాను. ఇంకా దాన్నే కంటిన్యూ చేస్తానే ఉన్నా. ఆ రెడ్డి అనే దాని కింద కూడా మార్చడానికి ఒక కారణం ఉంది. రెడ్డి అనేది కులం కాదు, టైటిల్ అని కూడా నేను ఆల్రెడీ మన కుర్రోళ్ళకి నేను ఎప్పుడో వివరణ ఇచ్చాను. అది సంగతి. ఏంటంటే చరిత్ర గురించి తెలిసినోడు ఖచ్చితంగా వివరణ అనేది ఇస్తాడు, దాని సంజాయిషి అనేది ఇచ్చుకుంటాడు మిత్రులారా. ఇది సంగతి. ఏంటంటే దాంట్లో చాలామంది నాది ప్రభుదాస్ రెడ్డి VCK party అని నా పాత అకౌంటు యాక్చువల్గా పాస్వర్డ్ మర్చిపోవడం జరిగింది. దాంట్లో స్నేహితులు చాలామంది ఎక్కువ మంది ఉన్నారు, ఫాలోవర్స్ కూడా ఎక్కువ మంది ఉన్నారు. మన ఆరోగ్య పరిస్థితి గురించి కూడా చాలామందికి తెలియదు, ఎందుకంటే దాని పాస్వర్డ్ నాకు తెలియదు కాబట్టి, అదే మర్చిపోయా కాబట్టి తెలియదు కాబట్టి నేను ఏమన్నా అప్డేట్ ఇవ్వలేకపోయినా వాళ్ళకి. పైగా నేను ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చినాక నేను స్పందించని సమస్య అంటూ ఏం లేదు. ఫస్ట్లో ఇతను జడా శ్రావణ్ కుమార్ అని 4-5 సార్లు అతని పక్కన కూడా తిరిగి ఉన్నాను. అతనికి సంబంధించి ఎన్నోసార్లు అతనికి అనుకూలంగా మాట్లాడాను. ఇప్పుడు గుంటూరు రమ్య కానీ, అనంతపురం స్నేహలత కానీ, ఇలా ఒక సమస్య అనే లేదు, మనం మాట్లాడిన సమస్య అంటూ లేదు. ప్రతి సమస్య మీద స్పందించాం. ఎన్నో సమస్యలు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ మనకు తెలిసిన ప్రతి సమస్య మీద స్పందించాం. ఏనాడు ఒక రూపాయి దేహి అని మనం అడిగింది లేదు, అడగలేదు కూడా. పైగా జాతి సమస్యల మీద మనం స్పందించేటప్పుడు అన్నా నీకేమన్నా అవసరమైతే మేము ఉన్నామన్నా, నీకు మంచి వీడియో కెమెరా తీసిస్తామన్నా, అన్నా నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మేము ఉన్నామన్నా, అది ఇది అని అన్నోళ్ళు కోకొల్లలు బొచ్చెడు సార్లు. కానీ నేను ఏనాడు కూడా నాకు వద్దబ్బా వద్దబ్బా అన్న మాట అంటానే ఉన్నా. ఈనాడు మిత్రులారా నిజం చెప్పాలంటే నా పరిస్థితి బాగలేదు. కనీసం ట్రీట్మెంట్ కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉన్నా. ఏంటంటే నేను గట్టిగా మాట్లాడినా గట్టిగా అరిచినా విపరీతమైన తలనొప్పి అంటే మనకు జరిగిన ఇదేంటంటే, ఒకటి తలలో బ్లడ్ క్లాట్ అవ్వడం ఒకటి, హై బీపీ గురి కావడం, బ్లడ్ సర్క్యులేషన్ అనేది పూర్తిగా ఆగిపోయింది. ఒంట్లో చుక్క నీరు లేదు, నెత్తురు లేదు. బీపీ 140 ఉందంటే ఇంకా నాకే ఆశ్చర్యం అనిపించింది. అది విషయం, అదొకటి. ఇంకోటి, యాక్చువల్గా మనము VCK party అని దీంట్లో జాయిన్ అయినాము. అబ్బా, మనము ఇది మన జాతి పార్టీ, మన మాలల పార్టీ అని నేను జాయిన్ అయ్యా. నువ్వు అనొచ్చు బహుజన పార్టీ అయితే మాలల పార్టీ ఏంది అంటున్నావు అని. మాలల పార్టీ కాబట్టి మాలల పార్టీ అని నేను అంటా. పేరుకి నేను మాల అయినా కూడా నేను అందరినీ కలుపుకొనే పోతా ఉంటా. నేను కేవలం మాలలకు అన్యాయం జరిగినప్పుడే స్పందించలే, నేను ఒక రెడ్డికి అన్యాయం జరిగినప్పుడు కూడా స్పందించిన దాఖలాలు ఉన్నాయి, కమ్మోడికి అన్యాయం జరిగినా స్పందించిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి మానవత్వం ఎక్కడుంటే అక్కడ నేను మాట్లాడతా, అది నా నైజం, అది నా మానవత్వం. ఓకే మిత్రులారా, 8106029702 ఇది నా ఫోన్పే నెంబరు. కుదిరితే వీలుంటే ఎంతో కొంత నాకు ఫోన్పే చేయండి. మన ప్రాబ్లం పూర్తిగా ఏం నయమేం కాల, ఓకేనా? మీకే అర్థమైపోద్ది, లైవ్ అప్పుడే ముగించట్లేదు కదా, నా మాటల్లోనే మీకు అర్థమైపోద్దిలే. ఓకే సరే, ఈ VCK party అని దీనిలోకి వచ్చినాను. వచ్చిన తర్వాత కూడా మనం సరే చాలా వరకు ప్రతి సమస్య మీద స్పందిస్తున్నాం, స్పందిస్తున్నాం, స్పందిస్తున్నాం. ఈలోపు ఎన్నికల దగ్గరకు వచ్చినాయి. దగ్గరకు వచ్చిన తర్వాత మిత్రులారా, మీ కాడ దాపరికం ఎందుకు, మీ కాడ నేను అబద్ధం ఎందుకు చెబుతా? ఎమ్మెల్యే టికెట్ నేను ఆశించిన మాట వాస్తవం. నేను ఎప్పుడు కూడా అబద్ధం చెప్పాలా, చెప్పను కూడా. నేను ఎప్పుడైనా జెన్యున్గా ఉంటా. కడుపులో ఒకటి దాచుకొని బయట ఒకటి నేను ఏనాడు కక్కలా కక్కను కూడా. నిజాయితీగా మాట్లాడతా, నిజాయితీగానే ఉంటా. యాక్చువల్గా నేను పేరైతే రివీల్ చేయను, పేరైతే బయట పెట్టను. పేరు బయట పెట్టి అతని పరువు నేను తీయదలుచుకోవట్లా. విషయం ఏంటంటే, గట్టిగా మహా అయితే ఎలక్షను ఒక నెల నెలన్నర ఉందనంగా నేను ఫోన్ చేసినాను మా పార్టీకి సంబంధించి ఒక వ్యక్తికి, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి. ఆయనకు ఫోన్ చేసి, అన్న నేను ఇట్లా మా నూతలపాడుకు సంబంధించి మా నూతలపాడు అభ్యర్థిగా నేను నిలబడదామని అనుకుంటున్నానన్న అని చెప్పడం జరిగింది. ఆయన ఒకటే మాట అన్నాడు, ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడే ఎందుకు ప్రభు, ఇన్నాళ్ళు నాకు ఎప్పుడు చెప్పలేదు కదా, ఇప్పుడే సడన్గా ఎందుకు, ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు అది ఇదని ఆయన అనడం జరిగింది. ఆయన ఒకటే మాట, అక్కడ కమిటీలు లేవు, ఏనాడు మీటింగ్ పెట్టలేదు, అది ఇదని ఆయన వివరణ ఆయన ఇవ్వడం జరిగింది. నేనైతే ఒకటే చెప్పాను, అన్నా నాకు 2 ఓట్లు వచ్చినా ఒక్క ఓటు వచ్చినా నేనైతే పోటీ చేస్తాను. నేను ఆల్రెడీ చాలామందికి నేను చెప్పుకొని ఉన్నాను, కొండ గుర్తుపై పోటీ చేస్తున్నాను. నేను ఏ మాల మాదిగలకు కూడా నేను చెప్పుకోలేదన్నా, నేను చెప్పుకుందంతా మన బీసీ ఓసీ సోదరులకి నేను చెప్పుకొని ఉన్నాను. వాళ్ళ ముందు నేను తలెత్తుకొని తిరగలేనన్నా, నాకు చాలా చిన్నతనంగా ఉంటుంది.
నేను ఎలాగైనా పోటీ చేస్తానన్నా అని నేను చెప్పడం జరిగింది. అతను ఏంటంటే ఒకటే మాట అన్నాడు అనమాట మా నాయకుడు, అసలు నువ్వు పోటీ చేయాలని ఎందుకు అంటున్నావు? పోటీ చేయడం వల్ల నీకు ఉపయోగమైంది, పార్టీకి ఉపయోగమైంది? మనము పొత్తులో పోతున్నాము, పొత్తులో కలిసిపోతున్నాము. పొత్తులో భాగంగా రాష్ట్రమంతా నేను యాత్ర చేశాను, పొత్తులో భాగంగా నాకే సీటు ఇస్తారో లేదో తెలియదు. రాష్ట్రమంతా యాత్ర చేశాను, పొత్తులో భాగంగా నాకే సీటు ఇస్తారో లేదో తెలియదు. అట్లాంటిది నీకు నేను ఏ రకంగా సీటు ఇప్పించాని అని ఆయన మాట్లాడటం జరిగింది. మిత్రులారా, మీరు నమ్ము నమ్మపోండి, వృత్తిరీత్యా నేను బీఫార్మసీ చదువుకున్నప్పటికీ వృత్తిరీత్యా నేను పెయింటింగ్ పనులు నేను చేయించుకునేది, చేసేది. నా జాతి అంటే చాలామంది అంటూ ఉంటారనమాట, మన బంతి అంటే I mean మన పెళ్ళి అయితే నువ్వు ఏ బంతిలో కూర్చున్నా అది ఎప్పుడు కూర్చున్నా అన్నీ దొరుకుతాయి అంటారు కదా. ఆ రకంగా అరే ఇది మన పార్టీరా, ఎప్పుడైతే ఏమిరా మనకు అవకాశం దొరుకుద్దిరా అని నేను కాసుకొని ఈ 4 ఏళ్ళు నా శ్రమని నేను దారాదత్తం నేను చేస్తే మీరు అనొచ్చు ఏం ఉద్ధరించావు, ఏం దారాదత్తం చేసావని. ఒక సోషల్ మీడియాలో నేను ఏం చేయగలిగాను, అంతా నేను చేశా సోషల్ మీడియా వరకు. ఒక సోషల్ మీడియాలో కొన్నిసార్లు మీరు నమ్ము నమ్మకపోండి, తెల్లారుజామున 3, 4, 5 కూడా అవుతుంది, నిద్ర కూడా ఉండదు నాకు. సగం ఆట కూడా వచ్చి వచ్చింది రోగం, నిద్రలేక అతిగా ఆలోచించి. యాక్చువల్గా నాకు ఈ ఎడం పక్క 1 ఇయర్ పైనుండే నరం ఉబ్బుతూ ఉంది మిత్రులారా, నరము ఉబ్బుతూ ఉంది ఇదిగో ఇప్పటికి కూడా. ఇదిగోండి ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు కూడా ఇది అట్టే ఉంది, క్లారిటీ లే. నరము ఉబ్బుతూ ఉండేది. నేను అప్పుడే చూపించుకుందామని అనుకున్నా, కానీ చెప్తలా మనకు సంబంధించి ఒక ప్రాబ్లం అంటూ వస్తే తేరుకోలేము, తీర్చుకోలేము, చూపించుకోలేము. ఏంది అది విషయం. ఇంకా ఆయన ఎంతసేపటికి లేదన్నా కనీసం నేను ఎట్టి పరిస్థితుల్లో ఒక 5,000 ఓట్లు ఎట్టి పరిస్థితుల్లో నేను తెచ్చుకుంటాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి అన్న. పైగా మా ఇంట్లో మా అన్న చనిపోయి ఉండాడు, ఆ కారణం చేత నేను రాజకీయాల్లోకి వచ్చి ఉండానన్నా, అది నాకు చాలా చిన్నతనంగా ఉంటుందన్నా, చాలామందికి చెప్పుకొని ఉండానన్నా, నాకు అవమానంగా ఉంటుందన్నా, నలుగురిలో నవ్వుల పాలవుతానన్నా అని చాలా బాధపడతా కూడా వివరణ ఇవ్వడం జరిగింది మిత్రులారా. ఎంత వివరణ ఇచ్చినా ఆయన ఎంతకాడికి నా మాట లక్ష్య పెట్టల. దానికి ఆయన సమాధానం ఏంటంటే, ప్రభు శ్రీకాళహస్తికి సంబంధించి వేరే మనిషి 50 లక్షలు ఇస్తానన్నాడు, నేను టికెట్ ఇవ్వలేదు. ఎందుకులే నేను అంత అతిగా క్లారిటీ ఇవ్వను, క్లారిటీ ఇస్తే అతని పేరు కూడా తెలిసిపోతుంది, క్లారిటీ ఇవ్వదలుచుకోవాలా. నేను అనేది ఏంటంటే మిత్రులారా, ఒక సోషల్ మీడియాలో ఇప్పుడు మిగతా పార్టీలలో వర్క్ చేస్తే, I mean TDP, YCP, Janasena, BJP ఈ పార్టీలు అంటూ వర్క్ చేస్తే నీకు వాళ్ళు ఎంతో కొంత అమౌంట్ ఇవ్వడమో లేకపోతే వాళ్ళల్లో ఎవడో ఒకటి అమౌంట్ ఇవ్వడమో జరుగుతుంది ఎంతో కొంత. ఏంటంటే అన్నీ వదిలేసి వస్తారు కాబట్టి, వదిలేసి లేకపోతే సంథింగ్ వాళ్ళకి ఏదో ఒకటి వ్యాపారాలను అదేనో ఇవేనో ఉంటాయి. మన పార్టీల్లో ఇప్పుడు నా పని నేను చేసుకుంటా, ఈ డ్యూటీ నేను చేస్తూ ఉంటా, ఈ సోషల్ మీడియా డ్యూటీ ఏంది నేను, మీరు నమ్ము నమ్మపోండి, ప్రమాణపూర్వకంగా చెప్తుండా, నాకు సోషల్ మీడియా డ్యూటీ నేను చేసేటప్పుడు, సోషల్ మీడియా వరకు నేను చేసేటప్పుడు నాకు మ్యాక్సిమం డైలీ 2-3 పక్కాగా అవ్వాల్సిందే. ఏంది ఇప్పుడు మనం లీడర్ని హైలైట్ చేసుకునేటప్పుడు టైం పడుతుంది. మనము కేవలం 1-2 అకౌంట్లు కాదు, కనీసం 30-40 అకౌంట్ల పైనే వాడతాం కాబట్టి టైం పడుతుంది షేర్లు చేసుకోవడానికి. కానీ దానికి చాలా తతంగం ఉంటుంది కదా. మనం చెప్పేది ఏముంది, యువత మీకు తెలిసిన విషయమే కదా. ఏంది అది విషయం. ఇంకొకటి ఏంటంటే మా నాయకులు ఒకటే మాట అంటారన్నమాట, సోషల్ మీడియా వల్ల ఉపయోగం లేదు. ఏంది రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ వీళ్ళు పిచ్చోళ్ళు, ద్రౌపది ముర్ము, పైగా మా లీడర్ తిరుమావళవన్ గారు కూడా పిచ్చోళ్ళు అయ్యి సోషల్ మీడియాను వాడుతున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ పిచ్చోళ్ళు అయ్యి సోషల్ మీడియాను వాడుతున్నారు. వీళ్ళు ఏనాడు వద్దులే, టాపిక్ డైవర్ట్ చేస్తున్నట్టుండిద్ది, నేను అతిగా నేను మాట్లాడను, ఓకేనా? ఇది ప్రధాన సమస్య మిత్రులారా. ఏంది ఇంకో విషయం ఏంటంటే, నువ్వు నన్ను డైరెక్ట్గా అడుగుతుండావు జిల్లా అధ్యక్షుడి చేత చెప్పవచ్చు కదని. యాక్చువల్గా నేను AP state social media incharge VCK party. జిల్లా అధ్యక్షుడు పెద్దోడా స్టేట్లో, ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు పెద్దోడా స్టేట్ పదవిలో ఉన్నోడు పెద్దోడో మీరే కామెంట్ చేయండి. విముక్త చిరుతల కక్షి పార్టీ, అదే విముక్త చిరుతల కక్షి అకౌంట్లో ఉన్నోళ్ళు కానీ, తర్వాత అదే షేర్లు చేసేవాళ్ళు కానీ మీరు చెప్పండి అయ్యా, జిల్లా అధ్యక్ష పదవిలో ఉన్నోడు పెద్దోడా లేకపోతే స్టేట్ పదవిలో ఉన్నోడు పెద్దోడా? మా నాయకుడు అంటాడు, మా ఒక స్టేట్ పదవిలో ఉన్న నాయకుడు అంటాడు జిల్లా అధ్యక్షుడి చేత ఒక మాట చెప్పించంటే నేను అప్పటికన్నా అన్న జిల్లా అధ్యక్షుడి చేత చెప్పిస్తానని కూడా అన్నా, జిల్లా అధ్యక్షుడి చేత చెప్పిస్తాను కూడా అన్నా.
లేదు. ఒకటే మాట, పోటీ చేయడం వల్ల నీకు ఉపయోగమైంది, పార్టీకి ఉపయోగమైంది. అన్న 5,000 ఓట్లు తెప్పించుకుంటా. 5,000 ఓట్లు వచ్చే పని అయితే నీకు ఖచ్చితంగా సీటు ఇవ్వచ్చయ్యా అన్నాడు. అన్నాడు కానీ ఇలా 5,000 ఓట్లు తెప్పించుకుంటారా స్వామి, తెప్పించుకుంటారా స్వామి అని నేను మొత్తుకుంటే, అంత లావన తెప్పించుకునే పని అయితే నువ్వు ఇక్కడ ఎందుకు సభ్యత్వాలు నమోదు చేయలేదు, నన్ను ఇక్కడికి పిలిచి ఎందుకు మీటింగ్ పెట్టలేదు, ఏ రోజన్నా పిలిచి మీటింగ్ పెట్టావా, ఏ రోజన్నా సభ్యత్వాలు నమోదు చేయించావా, ఎందుకులే ఇంకా చెప్పుకుంటూ పోతే బొచ్చడు. ఇంకో విషయం ఏంటంటే పేరు నేను చెప్పనులే, పేరు చెప్పనులే, నేను జిల్లా మొత్తం ఉద్ధరించాను అంటాడు. తిప్పి తిప్పి కొడితే దేకినోడు ఎవడు లేడు, తిప్పి తిప్పి కొడితే దేకినోడు ఎవడు లేడు, చూసినోడు ఎవడు లేడు అనకూడదులే. కానీ ఇప్పుడు మన పార్టీలని వచ్చి మన పార్టీ అని ఉంటే మీరే ఈ రకంగా మోసం చేసి 80 ఏళ్ళకి రావాల్సిన జబ్బు 25 ఏళ్ళకే తీసుకొచ్చారంటే ఎవరిని ప్రశ్నించాలి, ఎవరిని పాయింట్అవుట్ చేయాలా, ఎవరిని విమర్శించాలా? ఎంత సిగ్గుచేటు. వీళ్ళకి సొంతంగా మీడియా ఛానల్ ఉండదు, వార్తాపత్రిక ఉండదు, ఏనాడు ప్రెస్ మీటు బెటరు, ఏనాడు ఒక సమస్య మీద స్పందించరు, స్పందించే వాడిని కూడా కాళ్ళు పట్టుకొని లాగుతారు. మళ్ళీ వీళ్ళు our aim is to rule in India. మరి ఎట్టా రూల్ చేస్తారో ఇండియాలో నాకు అర్థం కాదు. కనీసం ఒక కార్పొరేట్ సీటు కానీ ఒక వార్డు మెంబర్ సీటు కూడా ఉండదు 10-15 ఏళ్ళు పైనుండి కూడా. ఏం మాట్లాడతాము? 1 ఇయర్ బ్యాకే నేను దగ్గర దగ్గరగా 1 ఇయర్ బ్యాక్ పైనే VCK party నాయకులకి సలహా అని చెప్పి నేను విడిగా ఒక వీడియో చేసి ఉండా. ఇప్పుడు మన జాతులకున్న దౌర్భాగ్యం ఏంటంటే ఒకడు ఒక మాట అన్నాడంటే దాన్ని విమర్శనాత్మకంగా తీసుకుంటారు, అది సలహాగా తీసుకోరు. అందువల్ల ఇంకా ఊరి చివరినే బతుకుతున్నారు. అయినా ఈనాడు నా పరిస్థితికి ఎవడు కారణం? 80 ఏళ్ళకి రావాల్సిన సమస్య ఈనాడు 25 సంవత్సరాలకే నాకు వచ్చిందంటే ఈనాడు నేను మూలన పడితే నాకు చూపించేవాడు ఎవడు, చూపించినోడు ఎవడు? ఈనాడు నేను హాస్పిటల్లో 50,000 పైనే కట్టుకొని ఉన్నా. దానికి ముందు స్కానింగ్, MRI scanning ఒక 7,000, మళ్ళీ డాక్టర్ ఫీజు అని అదే దానికి ఒక 10,000, మొత్తం 60,000 సుమారు. ఇట్లన్నిటికీ ఎవడు కారణం? ఏడ తీసుకొచ్చి కట్టినాను. మళ్ళీ ఇంకో 2 నెలలు నేను రెస్ట్ తీసుకోవాలా, పనికి పోవడానికి లేదు. అమ్మ పెట్టకపోయా అడక్క నోకపోయానని ఈనాడు ఎవరిని అడగాలి నేను? కనీసం ఫోన్లో ఎవరికన్నా ఫోన్లు చేయడానికి, ఫోన్ చేయడానికి ఫోన్ నెంబర్లు ఎవడి లేవు. చేసినా ఎత్తరనుకోండి, అది తర్వాత సంగతి.
ఉండాలా కొద్దిగన్నా. అందుకే మన జాతులు పోయి కొట్టినా తిట్టినా వాడే నయం రా అని చెప్పి పోయి ఆ టీడీపీ, ఆ వైసీపీ, ఆ బ్రాహ్మణ పార్టీ అయిన బీజేపీ వాడి సంకలం నాకుతుంది అందుకేనని నాకు ఈనాడు అర్థమవుతుంది. అందుకే చాలా సిగ్గుచేటు, నిజంగా చాలా బాధ అనిపిస్తుంది కూడా నాకు. ఇప్పుడు 80 సంవత్సరాలకి 80 సంవత్సరాలు ఇప్పుడు బ్లడ్ క్లాట్ అంటే డాక్టరే ఆశ్చర్యపోతుంది, ఏందిరా స్వామి నీకు బ్లడ్ క్లాట్ ఏందిరా బాబు అది ఇదని డాక్టరే ఆశ్చర్యపోతుంది. ఒకటా అట కాదు రమణన్న, ఒకటి ఏంది మనకు వచ్చిన ప్రాబ్లం ఏంది, తలలో బ్లడ్ క్లాట్ ఒకటి, రెండు ఒంట్లో అసలు పూర్తిగా తలలో బ్లడ్ సర్క్యులేషన్ పూర్తిగా ఆగిపోయిందబ్బా. రక్తనాళాల్లో రక్త ప్రసరణ అనేది అసలు జరగట్లా లేదు, రక్త ప్రసరణ అనేది జరగట్లేదు. బాడీ డిహైడ్రేషన్ గురైంది పూర్తిగా. బాడీ డిహైడ్రేషన్ గురవ్వడం, ఒంట్లో చుక్క నీరు లేదు, నెత్తురు లేదు, విపరీతమైన తలనొప్పి, అబ్బో నరకం. ఆ బతుకు బతికే కాడికి చచ్చిపోవడం నయం అన్నట్టుగా జరిగింది పరిస్థితి. అది ఏంది కేవలం ఇప్పుడు నేను అనేది ఎమ్మెల్యే టికెట్ విషయం అనే కాదు. ఇప్పుడు నేను చేసుండా ఈ నాలుగేళ్ళు, సుమారు ఈ నాలుగేళ్ళు నేను వర్క్ చేసుండా, వీసీకే పార్టీకి సంబంధించి నేను చేసుండా వర్క్. నేను ఎంత చేశానో ఏ మాత్రం చేశానో సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి తెలుసు. నేను జెన్యూన్గా ఉన్నా, నేను ఎవడికి నేను ఈ పార్టీలో ఉండి ఇంకోటి పోయి సంఖ నేను ఎప్పుడు నాకను కూడా, నాకు ఆ అలవాటు లేదు, ఉండదు, ఉండబోదు. నేను ఈ పార్టీలో ఉండి పోయి వైసీపీ సంఖ నాకి, ఈ పార్టీలో ఉండి పోయి ఆ టీడీపీ సంఖ నాకడం నాకు చేత కాదు, చేత కాదు, చేతగా కాదు. అది పోనీ బీఫామ్లు ఇస్తే బీఫామ్లు అమ్ముకోవడం కూడా నాకు చేత కాదు. అయినా రమణన్న మంచి దారికి వచ్చావు, వచ్చినందుకు నేను మంచి మాట్లాడుతున్నా. ఇప్పుడు ఇది మన పార్టీ బీఎస్పీ వీసీకే అనేది, ఇతను అవకాశం ఇవ్వలేదని చెప్పి పేరు చెప్పనులే, ఇతను అవకాశం ఇవ్వలేదని చెప్పి మన కెపాసిటీ చూడు. ఒక బేల్దారి మేస్త్రి నుంచున్నాడు మా సంతనూతలపాడుకు సంబంధించి. కేవలం 4 రోజుల్లో 4 పల్లెలే ప్రచారం చేపించి 3230 ఓట్లు తెప్పించా 4 రోజులే. వాడు తిక్కల నాయాలు వాడు చివరికి తీసుకుంటా నాగప్ప యాడ్ చేసా చూడు.
యాడ్ చేసా చూడు రమణన్న. ఏంది కట్?